స్టిచ్చింగ్ ఆపేసిన తర్వాత మజ్జిగ చిలుక్కుంటూ ఇల్లు క్లీన్ చేసుకుంటా, పుస్తకాలు అవి ఇవి సర్దుకుంటా, బట్టలు ఎక్కడి ఎక్కడి ఆర్గనైజ్ చేసుకుంటా, టైం తెలియట్లా. ఈ పని కూడా బాగుంది, బోర్ అనిపించట్లేదు అనమాట. ఇప్పుడైతే మజ్జిగ చిలుకుతూ ఉన్నాను నేను. మార్నింగ్ చిలకాల్సిన మజ్జిగ ఫ్రిడ్జ్లో పెట్టేసి మర్చిపోయా. ఈరోజు ఫ్రిడ్జ్ క్లీను అది ఇది చేసుకుంటా మర్చిపోయినాను అనమాట. ఇప్పుడైతే నేను మజ్జిగ చిలుక్కుంటూ ఉన్నా. మజ్జిగ చిలుక్కోవటం చాలా బెటర్ అనిపిస్తుంది. ఇదివరకు అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని పెరిగేసేసుకొని తినేసేవాళ్ళము. దానివల్ల నాకు వెన్నపూస నెయ్యి ఏదన్నా కావాలంటే మామూలుగా ఏదన్నా దేవుడికి పెట్టుకునే ప్రసాదాలు లేక అందరూ నెయ్యి వేస్తాం కదా, అప్పుడు అందుకు కావాలంటే కొనాల్సింది వచ్చేదన్నమాట. ఇప్పుడైతే కొనక్కర్లా, హ్యాపీగా నేను స్టిచ్చింగ్ ఆపేసినందుకు కొన్ని కొన్ని ఇంటి పనులు వీటిల్లో కూడా సేవింగ్ అన్నట్టుగా సేవ్ చేసుకుంటూ కొన్ని పనుల్లో ఇది చేసుకుంటా ఉన్నా అదనమాట. లాస్ట్ వీడియోలో మనం ఏం మాట్లాడినా నిజాలు చెప్పినా మనల్ని ఇగ్నోర్ చేస్తారని చెప్పాను కదా, ఆ వీడియో ఎంత మాత్రం రీచ్ అవద్దో చూడాలి. నిజంగానే ఇగ్నోర్ చేస్తారు, ఎందుకంటే మనం నిజం చెప్తే ఎవరికి నచ్చదు, అబద్ధం అందంగా ఉంటుంది అన్నట్టుగా అబద్ధాలు చెప్తేనే అందరికీ నచ్చుతుందన్నమాట. కలియుగం కాబట్టి అంతే, తప్పదు అది. ఈరోజు కొంచెం వంట అది చేసేసుకొని ప్రశాంతంగా సీరియల్ పెట్టుకొని మజ్జిగ చిలుకుతూ మీతో మాట్లాడదామని వీడియో షూట్ చేసుకుంటూ ఉన్నాను. డబ్బులు చాలా ఇంపార్టెంట్ లైఫ్లో. డబ్బులు ఉంటేనే మనిషికి విలువ ఉంటుంది. ఈ ప్రపంచంలో డబ్బుకున్నంత వాల్యూ దేనికి లేకుండా పోయింది. కాబట్టి స్టిచ్చింగ్లో పడిపోయి ఇవన్నీ మర్చిపోయినా యాక్చువల్గా ఈ జీవితం కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ప్రతిరోజు పనులు హడావుడిగా పొద్దున్నే లేయాలి, ఇల్లు తుడవాలి, ఇల్లు ఉడ్చాలి, చెమ్మాలి, తోమాలి, వంట వండుకోవాలి, ఇవన్నీ ఉంటాయి. గొంతు ఏంది ఇట్లుంది అనుకోబాకండి, ఈ మధ్య కొంచెం ఫీవర్ వచ్చి జలుబు చేసింది అనమాట. జలుబు చేయడం వల్ల అలా ఉంది. యాక్చువల్గా నా రియల్ వాయిస్ ఇది కాదేమో, మీరు ప్రీవియస్ వీడియోస్ చూడండి తెలుస్తుంది అదనమాట. మజ్జిగ చిలుక్కుంటే ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నా కూడా మనం మజ్జిగ చిలుక్కొని మంత్ కొంచెం ఒక దగ్గర దగ్గర 1 కిలో మైన నెయ్యి అయితే గ్యాదర్ చేస్తున్నాను అనమాట నేను. యూజ్ అవుతుంది అది, మనం ప్రసాదాలు అవి చేసుకున్నప్పుడు బాగుంటుంది కదా, అందుకని చెప్పి రోజు సోది చెప్పి కూర్చొని ఒకసారి ముద్దపప్పులాగా ఏంటి మాకు ఈ టార్చర్ అనుకోవద్దు, ఏదో ఒకటి మీతో నేను మాట్లాడాలి, నాకు టైము ఇది అవ్వాలి అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాను అనమాట. మజ్జిగ ఫ్రిడ్జ్లో పెట్టి చిలికితే, పెరుగుని ఫ్రిడ్జ్లో పెట్టి చిలికినప్పుడు ఏమవుతుందంటే ఎన్న పూస బాగా వస్తుంది అనమాట.
మనం ఫ్రిడ్జ్లో పెట్టి చిలికేటప్పుడు వేరే వాటర్ని, అంటే ఫ్రిడ్జ్ వాటర్ని, కూలింగ్ వాటర్ని వేయకూడదు, నార్మల్ వాటర్ వేసుకోవాలా. సౌండ్ వస్తుందేమో మీకు. నేను వీడియోలు ఎడిటింగ్ చేసి అట్లా పెట్టదలుచుకోలేదన్నమాట. న్యాచురల్గా ఉన్నది ఉన్నట్టుగా పెట్టాలని చెప్పేసి ఇట్లా వాయిస్ ఓవర్ ఇవ్వడం అదంతా ఇష్టం లేక ఇట్లా తీస్తున్నా. కొంచెం ఈ మజ్జిగ చిలికే మీకు సౌండ్ వస్తే ఏమనుకోబాకండి. నాలాగా ఎవరైనా వర్క్ ప్రెజర్తో లైఫ్లో కావాల్సినవి కోల్పోయి పిల్లల కోసం అట్లా నెగ్లెక్ట్ చేసుకొని ఈ బండ్లు ఒకటి మధ్యలో ఈ పోతూ ఉంటాయి అన్నమాట, తెలియని సౌండ్ న్యూసెన్స్ అది. అందుకే నేను ఎప్పుడూ డోర్లు తీనే తీను, లాక్ చేసే పెడతా. గలగల అంటూ ఉంటాయి. నా మిషన్ సౌండే నాకు ఎక్కువ అనుకుంటే మధ్యలో ఈ పోతా ఇంకో కొంచెం సౌండ్ చేస్తాయి అన్నమాట. అది మనం ఎక్కడ మాట్లాడుతూ ఉన్నామో డబ్బులు కదా. చాలామంది అంటారు డబ్బులే జీవితమా అదే ఇదా అని. అన్నోళ్ళకి కూడా మనకు డబ్బులు లేకపోతే వాళ్ళు కూడా రారు మన దగ్గరికి, తెలుసా విషయము. కాబట్టి డబ్బులు important, at the same time జీవితం, మన లైఫ్, మన పర్సనల్ లైఫ్ కూడా ఇంపార్టెంటే. డబ్బులు ఉంటే అన్నీ వస్తాయి అనుకోవటంలో 90% కరెక్ట్ ఉంటే ఒక 10% రావేమో డబ్బులు ఉంటే, అది అన్నమాట. ఇంకేమై చెప్పాలి మీకు, నా ఛానల్ కొంచెం సపోర్ట్ చేయొచ్చు కదా మీరు. మంచిగా హీరోలు, హీరోయిన్లు, హీరోయిన్ సిటీవీ సీరియల్స్ వీళ్ళు వాళ్ళ గురించి కాబట్టి మనం మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా మనం ముందుకు నెట్టుకుంటే జీవితాలు బాగుంటాయి కదా. ఎందుకు ఎంకరేజ్ చేయరు? నేను వీడియోస్ పెడదాం అనుకుంటే దాని వ్యూసే రావు, నాకున్న ఇంట్రెస్ట్ మొత్తం పోద్ది అనమాట అది. కానీ ఏదేమైనా పెట్టుకుంటా ఉంటే అది ఈ పనుల్లో ఒక భాగంగా వీడియోని క్రియేట్ చేయడం, పెట్టడం అన్నట్టు నిర్ణయించుకున్నా. యాక్చువల్గా నాకు ఇంట్రెస్ట్ అనమాట. మనము టైం పాస్కి పార్ట్ టైం కింద పెట్టుకున్న ఇన్కమ్ వస్తుంది కదా, మనము మనీ ఎర్న్ చేసుకోవటంలో ఇదొక పార్ట్ కదా అన్నట్టుగా ఇంట్రెస్ట్గా ఉండేది. కానీ యూట్యూబ్ వీడియో చేయడం అంత ఈజీ ఏం కాదు, చాలా కష్టము. ఎందుకంటే నాకు ఒక అరగంటలో అయిపోయే బ్లౌజ్ని గంట పైన పట్టేదన్నమాట. ముక్కాలు గంటకు బ్లౌజ్ స్టిచ్ చేస్తాం అనుకోండి, వీడియో తీస్తా బ్లౌజ్ స్టిచ్ చేయాలంటే 1.5 అవర్ పైన పట్టేది. అయినా దానికి అంత వ్యూస్ వచ్చేటే కాదు. ఎంటర్టైన్మెంట్, టైం పాస్కి పిచ్చాపడి కబుర్లు చెప్పేటివి చూస్తున్నారు. నేను నేర్పిస్తుంటే ఎవరు నేర్చుకోవాలి. నాకు అర్థమైంది ఏంటంటే లాస్ట్కి మనము క్లాసులు చెప్తామంటే ఎవరు ఎందుకు, మన జీవితంలో ఏం జరుగుతుందో కావాలి, పోతే మనం ఏం చేస్తున్నామో చూపించాలి, లేదంటే ఎంటర్టైన్ చేయాలి.
సో ఏం చేయాలో తెలీదు, నాకు నచ్చింది చేసి పెడుతున్నా. చాలామందికి నచ్చుతుందని అనుకుంటున్నా. ఎందుకంటే అందరి జీవితాల్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అయ్యి, నేను ఏది కొత్తగా చెప్పట్లేదు, కల్పించి చెప్పట్లా, రియల్ స్టోరీసే నేను చెప్తున్నా. నా లైఫ్లో నాకు జరిగినయే నేను చెప్తున్నా అనమాట. నాలాంటి వాళ్ళు ఉంటారు కదా, కొంతమంది అయినా కనెక్ట్ అవుతుంది కదా ఇది, అందుకని చెప్పి ఎక్కువసేపు ఈ మజ్జిగ చిలుకుతా మీ తలకాయ తినను. Thank you so much అండి.
డబ్బులు ఇంపార్టెంట్ అంటే డబ్బులు ఇంపార్టెంట్, డబ్బులు లేకపోతే జీవితం లేదన్నట్టు. ఈ ప్రపంచంలో డబ్బులు లేకపోతే ఇంకేమి అడుగు తీసి కూడా ముందుకు పెట్టలేము, అదనమాట. సో ఆ క్రమంలోనే కదా అందరి జీవితాలు కొట్టుమిట్టాడుకుంటూ ఉంటాయి. లైఫ్ స్ట్రగుల్ స్టార్ట్ అయ్యేదే డబ్బుతో. డబ్బులు ఉన్న వాళ్ళు ప్రశాంతంగా ఉంటారంటే ఆల్మోస్ట్ హెల్త్ ఇష్యూస్ లేదంటే ఇంట్లో సమస్యలతో దాంట్లో ఏదైనా ఇబ్బంది పడతారు తప్ప, వాళ్ళకి కావాల్సిన డబ్బు ఉన్నప్పుడు అందరూ వాళ్ళ చుట్టే ఉంటారు, ప్రాబ్లం రాకుండా చూసుకుంటారు అనేది ఇంపార్టెంట్ అయిన మ్యాటరు. ఎందుకనంటే అంతే కదా, వాళ్ళకి డబ్బులు ఏదన్నా మనం ఉపయోగపడుతున్నామంటే మన కోసము ప్రేమను కల్పించుకొని అయినా వచ్చే వాళ్ళు ఉంటారు. అది నేను నమ్ముతా ఎక్కువ. నా లైఫ్లో నేను ఎక్కువ అదే చూశాను అనమాట. నా చుట్టూ ఉన్న వాతావరణం కానీ, ఫేస్ చేసినవి కానీ, మనకు ఆ డబ్బు లేకపోతే మనకు విలువ ఎట్లా ఉంటుంది, డబ్బులు ఉంటే ఎట్లా విలువ ఉంటుంది అనేది కూడా నాకు బాగా తెలుసు. సో ఆ క్రమంలోనే నేను లైఫ్ను కొంచెం నెగ్లెక్ట్ చేశాను. ఇప్పుడు సరిదిద్దుకునే ప్రయత్నంలో ఈ వ్యవహారం, ఈ ప్రయాణం అంతా అదనమాట విషయము. చూడండి, మజ్జిగ వెన్నపూస వస్తుంది. అసలు యాక్చువల్గా నిజం చెప్పాలంటే నేను చాలామంది విన్నాను అనమాట. చాలామంది ఏం చెప్పారంటే, ఫ్రిడ్జ్లో పెట్టి వెన్న తీస్తే బాగా ఎక్కువ వెన్న వస్తుంది, నీట్గా వస్తుంది, పాలల్లో అదే పెరుగులో ఉన్నదంతా క్లియర్గా వస్తుంది అని చెప్తారు. కానీ చాలా లేట్ ప్రాసెస్ ఇది. మామూలుగా బయట మనము చేమిరి వేసుకున్న తర్వాత పెరుగు పేరుతుంది కదా తోడేసిన తర్వాత, ఆ పెరుగు పేరిన దాన్ని ఉన్నది ఉన్నట్టుగానే మనము ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఉన్నప్పుడే కానీ చిలికితే 10 మినిట్స్లో వెన్న కూడా అంతా వచ్చేస్తుంది, అనుకున్నంత వస్తుంది అనమాట. యాక్చువల్గా వచ్చేంతే ఫ్రిడ్జ్లో పెట్టి చిలికితే వచ్చేంతే వస్తుంది. అట్లా కాకుండా వీళ్ళేందో ఆ నురుగు అసలు ఫ్రిడ్జ్లో పెట్టి చిలికినప్పుడు ఆ నురగకే ఒక హాఫ్ అన్ అవర్ టైం అబ్బా వేస్ట్ అసలు. అట్లా ఎవరు పెట్టి చిలుక్కోవద్దు దయచేసి. అది చూడండి, నేను ఇప్పటికి ఎన్నిసార్లు వచ్చినా ఎన్నిసార్లు ఇప్పటికి కూడా రాలే, అది అంత నురగే కట్టుకుంటా ఉంది. అదే ఈ పాటికి అది కానీ ఉంటే కంప్లీట్గా వచ్చేది. అది మా ఆయనకు చెప్పి నవ్వుతూ ఉన్నాను, అదనమాట విషయము. ఇది వాయిస్ ఓవర్ ఎందుకు ఇవ్వాల్సింది వచ్చిందంటే, నేను మాట్లాడుతున్నా మధ్యలో మైక్ ఆగిపోయింది, అది చూసుకోవాలి, ఛార్జింగ్ ఏమో అయిపోయింది దానికి, అది చూసుకోలేదన్నమాట మేము. సో అందుకని చెప్పి క్లిప్ యాడ్ చేసేసుకొని కట్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇవ్వాల్సింది వచ్చింది. లేకపోతే నేను యాక్చువల్గా మ్యాక్సిమం న్యాచురల్గా పెట్టాలని అనుకుంటున్నాను వీడియోస్ని. ఏముంది, మనం ఏం తప్పు చెప్పట్లా, తప్పు మాట్లాడుకోవట్లా, ఉన్నది ఉన్నట్టే చూపించాలి. మనమేం ఇంట్లో ఒకలాగా బయట వీడియోస్లో ఒకలాగా ఉండదలుచుకోలేదు కాబట్టి ఉన్నది ఉన్నట్టుగా పెట్టాలి, నా ఒరిజినల్ వీడియోనే ఉండాలి అని అనిపించింది నాకు. అందుకని చెప్పేసి నేను ఇట్లా చేస్తున్నాను. ఇదివరకు ఏంటంటే వీడియోస్ తీసుకొని మైక్ అదంతా సెట్ చేసుకొని వీడియోస్ తీసుకొని మళ్ళీ నేను అప్లోడ్ చేసేసరికి లేట్ అయిపోతా ఉన్నింది. అందుకని వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ మాట్లాడుతూ వచ్చేదాన్ని, అదనమాట.